హైదరాబాద్ జనం సొంత ఊళ్ల బాట పట్టారు. sankranthi సందర్భంగా పల్లెకు పయనమవుతున్నారు. దీంతో బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోతున్నాయి. nalgonda జిల్లా కొర్లపహాడ్ టోల్ ప్లాజా వాహనాల రద్దీ నెలకొంది. టోల్ ప్లాజాల వద్ద ఇప్పటికే అదనపు సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శంకర్ అందిస్తారు.
సందర్భంగా పట్నం నుండి పల్లెబాట పట్టారు నగరవాసులు. ఇప్పటికే sankranthi సందర్భంగా సెలవు దినాలు ప్రకటించడంతో అయితే హైదరాబాద్ నుండి తమ తమ సొంత గ్రామాలకు నగరవాసులు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. మనం ప్రస్తుతానికి nalgonda జిల్లాలోని కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద ఉన్నాం. ఇక్కడ టోల్ ప్లాజా వద్ద మీరు విజువల్స్ లో చూసుకోవచ్చు. నిన్న సాయంత్రం నుండి వాహనాల రద్దీ ఒక్కసారిగా పెరిగిందని చెప్పుకోవచ్చు. నేషనల్ హైవే ఏదైతే ఉంటుందో నేషనల్ హైవే 65 హైదరాబాద్ విజయవాడ రహదారి ఇది. సో ఉమ్మడి nalgonda జిల్లాలో 4 టోల్ ప్లాజాలు ఉంటాయి. 4 టోల్ ప్లాజాలో గూడూరు టోల్ ప్లాజా కావచ్చు, పంతంగి టోల్ ప్లాజా కావచ్చు, అలాగే మాడుగులపల్లి టోల్ ప్లాజా కావచ్చు, కొర్లపాడు టోల్ ప్లాజా కావచ్చు. ఇప్పటి వరకు ఈ 4 టోల్ ప్లాజాల వద్ద అయితే వాహనాల రద్దీ భారీగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. నిన్న సాయంత్రం మొదలైన వాహనాలు ఏవైతే ఉంటాయో నిన్న సాయంత్రం నుండి ఇప్పటి వరకు వాహనాల రద్దీ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి ఏదైతే ఉంటుందో నిన్న సాయంత్రం నుండి వాహనాల రద్దీ అయితే భారీగా కొనసాగుతుంది. Panthangi toll plaza, Korlapadu toll plaza, Gudur toll plaza ఇలా టోల్ ప్లాజాల వద్ద వాహనాల రద్దీ అయితే భారీగా కొనసాగుతుంది. వాహనాల రద్దీని నియంత్రించడానికి టోల్ సిబ్బంది కావచ్చు, అలాగే నేషనల్ హైవే ఆఫీసర్స్ కావచ్చు, ట్రాఫిక్ జామ్ కాకుండా నియంత్రణ చేయడానికి అయితే భారీగా ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. పంతంగి టోల్ ప్లాజాలో మొత్తం 16 టోల్ బూతులు ఉండగా వాహనాల రద్దీ దృష్ట్యా ఉంచుకొని 11 బూతులను అయితే విజయవాడ వైపు తెరిచి టోల్ అధికారులు అయితే విజయవాడ వైపు వాహనాల్ని పంపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. హైదరాబాద్ వైపు అయితే 5 బూతులు మాత్రమే తెరిచి ఉంచడం అయితే కనపడుతుంది. కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద మొత్తం 12 బూతులు ఉండగా 7 బూతుల్ని విజయవాడ వైపు అయితే తీసిన పరిస్థితి కనపడుతుంది. ఇప్పటి నిన్న సాయంత్రం నుండి ఇప్పటి వరకు 35,000 నుండి 40,000 వాహనాలు ఆంధ్ర ప్రాంతానికి వెళ్తున్నాయని ఒక టోల్ ప్లాజా సిబ్బంది ఒక అంచనా వేసిన పరిస్థితి కనపడుతుంది. ఇది ఇలానే కొనసాగితే ఈరోజు భారీగా వాహనాలు వెళ్లే పరిస్థితి కనపడుతుంది. ఇప్పటి వరకు 35 నుండి 40,000 వాహనాలు అయితే ఈ టోల్ ప్లాజా దాటి వెళ్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇప్పుడు చూసుకోవచ్చు, ఈ రోజు మార్నింగ్ ఏదైతే ఉంటుందో ఈ రోజు మార్నింగ్ నుండి అయితే భారీగా వాహనాలు నిన్నటి కంటే ఈ రోజు రెండింతల వాహనాలు అయితే పెరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. నిన్న నుండి ఇప్పటి వరకు 35,000 వాహనాలు వెళ్తే ఇప్పుడు ఈ రోజు మాత్రం దాదాపుగా 50 నుండి 60,000 వాహనాలు వెళ్లే అవకాశం ఉందని టోల్ ప్లాజా సిబ్బంది ఒక అంచనా వేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా టోల్ ప్లాజా వద్ద అయితే ఎలాంటి వాహనదారులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి టోల్ సిబ్బంది చెప్తున్నారు. అలాగే నేషనల్ హైవే అథారిటీ ఆఫీసర్స్ కూడా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. టోల్ ప్లాజా వద్ద వాహనాలు రద్దీ కాకుండా అదనపు ఫాస్టాగ్ స్టిక్స్ ఏవైతే ఉంటాయో అదనపు ఫాస్టాగ్ స్టిక్స్ కావచ్చు, అలాగే టోల్ సిబ్బందిని కూడా రెండింతలు పెంచారు.
టోల్ ప్లాజా వద్ద వాహనదారులు ఇబ్బంది పడకుండా ఉచిత మంచినీటిని పెట్టారు. అలాగే ఉచిత టాయిలెట్స్ ను కూడా పెట్టి వాహనదారులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఈ రోజు మార్నింగ్ ఏదైతే ఉంటుందో మార్నింగ్ నుండి వాహనాలు అయితే ఒక్కసారిగా భారీగా పెరిగిన పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు ఇలానే కొనసాగితే ఈ రోజు సాయంత్రం కావచ్చు, ఈ రోజు నైట్ వరకు అయితే దాదాపుగా 50 నుండి 60 వేల వాహనాలు వెళ్తాయని చెప్పేసి టోల్ ప్లాజా సిబ్బంది ఒక అంచనా వేశారు. గ్రామ పంచాయతీ సిబ్బంది కావచ్చు, అలాగే మండల రెవెన్యూ సిబ్బంది కావచ్చు, ఫైర్ సిబ్బంది కావచ్చు, అన్ని శాఖల సిబ్బందిని అయితే ఇక్కడ ఉంచి వీళ్ళకి అదనపు డ్యూటీ చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ముఖ్యంగా మహిళలకు కావచ్చు, చిన్నపిల్లలకి ఎలాంటి ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఉచిత మంచినీటి సౌకర్యం కావచ్చు, అలాగే ఉచిత టాయిలెట్స్ కావచ్చు, అన్ని ఏర్పాట్లు చేశామని నేషనల్ హైవే ఆఫీసర్స్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ వాహనాల రద్దీ దృష్టిలో ఉంచుకొని రోజు వెళ్ళే బూతుల కంటే ఇంకా అదనంగా కూడా ఈరోజు అదన బూతులు కూడా తీసి ఆంధ్ర వైపు వాహనాల్ని పంపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. అదనపు సిబ్బందిని కూడా ఈరోజు నియమించుకున్నారు. ఎవరికైనా టోల్ ప్లాజాలో ఫాస్టాగ్ స్కాన్ కాకపోతే స్పెషల్గా ఫాస్టాగ్ స్టిక్స్ను కూడా ఏర్పాటు చేశారు. ఫాస్టాగ్ స్టిక్స్తో కూడా స్కాన్ చేసి వాహనాల్ని ఎప్పటికప్పుడు మళ్లిస్తున్న పరిస్థితి కనపడుతుంది. వాహనాల్ని పంపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. వాహనదారులు ఎక్కడ కూడా వాహన టోల్ ప్లాజాలో ఒక 30 నుండి 40 సెకండ్ల కంటే ఎక్కువ ఆపకూడదు అని చెప్పేసి ఒక రూల్ ఉంది. అలాగే వాహనాలను కూడా ఇక్కడ ఆపొద్దు అని చెప్పేసి టోల్ ప్లాజా సిబ్బంది కావచ్చు, నేషనల్ హైవే వాళ్ళు కూడా కావచ్చు, ఇక్కడ వాహనాల్ని ఇక్కడ ఉంచకుండా ఎప్పటికప్పుడు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అయినా కూడా హైదరాబాద్ నుండి భారీగా వాహనాలు రావడంతో అయితే ఇప్పటికీ కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద అయితే భారీగా వాహనాలు వచ్చి చేరుకున్న పరిస్థితి కనపడుతుంది. సుమారుగా ఒక అర కిలోమీటర్ మేర వాహనాలు నిల్చున్న పరిస్థితి కనపడుతుంది. ఇలా నిల్చుండకుండా వాహనదారులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా టోల్ ప్లాజా సిబ్బంది కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. అయినా కూడా స్కానింగ్ సరిగా కాకుండా వాహనదారులు కొద్దిగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే రెండు జిల్లాల కలెక్టర్లు, అటు సూర్యాపేట జిల్లా ఎస్పీ కావచ్చు, ఇటు nalgonda జిల్లా ఎస్పీ కావచ్చు, ఇద్దరు కూడా ఇంతకుముందుకే మీడియాతో మాట్లాడడం కూడా జరిగింది. వాహనదారులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాహనాల్ని మళ్లింపు చర్యలు కూడా చేపట్టామని చెప్పిన పరిస్థితి కనపడుతుంది. కొన్ని చెక్ పోస్టులను కూడా ఏర్పాటు చేశారు. అక్కడ హెల్ప్ డెస్క్ ను కూడా పెట్టారు. అక్కడ వాహనాలు హెల్ప్ డెస్క్ దగ్గర ఆపి వాహనాలు ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుండి వెళ్తే మీరు తొందరగా వెళ్తారని చెప్పేసి వాహనదారులకు కూడా అక్కడ హెల్ప్ డెస్క్ చెప్పి అక్కడ నుండి సమాచారం ఇస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా ఈ రోజు వాహనాలు రద్దీ ఇలానే కొనసాగితే సాయంత్రం వరకు 50 నుండి 60 వేల వాహనాలు వెళ్తాయని ఒక అంచనా వేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. కెమెరామెన్ శంకర్తో శంకర్, Prime9 News, Nalgonda.
వస్తుంది వస్తుంది.